V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. ఆ, చాలా ఫీల్ అవుతున్నా లోపల, అది వర్డ్స్లా ఎట్లా చెప్పాలో కొంచెం టైం పడుతుంది. నిన్న రాత్రి ఆ, మా చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ అందరూ, అంటే ఒకప్పుడు ఆ, అర్జున్ రెడ్డి, గీతా గోవిందం టైంలో రిలీజ్ ముందు రోజు రాత్రి అందరు ఇంట్లో చిల్ అయ్యే వాళ్ళం. చిల్ అయ్యి నెక్స్ట్ డే సినిమా రిజల్ట్ వచ్చేది. ఈసారి మళ్ళీ అందరు కాల్ చేశారు, ఈసారి మళ్ళీ నీ ఇంట్లో కూర్చోవాలిరా, మనం అందరం చిల్ కావాలి, లాస్ట్ బంచ్ ఆఫ్ ఫిలిమ్స్లో నువ్వు లేవు. నిన్న రాత్రి ఫ్రెండ్స్ అందరు వచ్చి కూర్చున్నారు. టెన్ థర్టీకి యూఎస్లో షోలు పడ్డాయి, అంటే మన ఇండియా టైం. కూర్చొని ఏమో మాట్లాడుకుంటున్నాం, ముచ్చట్లు పెడుతున్నాం, గేమ్స్ ఆడుతున్నాం. ఆ యుఎస్ ప్రీమియర్ నంబర్లతో స్టార్ట్ అయ్యి యుఎస్ ఆడియన్స్ రివ్యూలు, ఫోన్ కాళ్ళు రావడం నుంచి అసలు ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అంతా ఇప్పటిదాకా ఎంతమంది నన్ను ఎంత ఇమోషనల్ చేసి ఏడిపించారో నేను చెప్పలేను. పొద్దున్నే థియేటర్ల నుంచి ఏడ్చుకుంటూ కాల్ చేసి అన్న మనం కొట్టినామని, మా మేనేజర్ అనురాగ్ అయితే ఏడు ఏడ్చేస్తున్నాడు అసలు మార్నింగ్ నుంచి నన్ను ఏడిపిస్తున్నాడు.
యాక్చువల్లీ ఆపుతున్నాను కాదు సార్, రెండు మూడు రోజుల నుంచి ప్రీ రిలీజ్ ఈవెంట్లో మమ్మీ వీడియో తీస్తూ అప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యారు కదా, అందుకని రెండు మూడు నాకు సినిమా ఈ ఆవిడ కోసం సినిమా ఆడాలి ఖచ్చితంగా, ఆవిడ కోసం నేను రాత్రి కూడా మీకు ఎర్లీ మెసేజ్ పెట్టినప్పుడు అడిగే కదా, మీ మదర్ ఎలా హ్యాపీయా సార్ అని.
ఆ, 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 అవునవును అవును మమ్మీ ఇంటికి
అసలు ఆవిడ ఆ ఎమోషన్ చూసి ముందు అసలు ఆవిడ కోసం అన్న ఈ సినిమా ఆడాలి అనుకుంది నేను అసలు.
అవును మమ్మీ ఇంటికి వచ్చేసరికి అందరం రూమ్లలోకి వెళ్ళిపోతాం, ఎందుకంటే మమ్మీ ఏడిస్తే అందరం ఏడుస్తాం కదా, అబ్బా ఇప్పుడు ఇంక ఏడుపులు నా వల్ల కాదు, మమ్మీ ఇమోషనల్ అయ్యి వస్తుందని. బట్ ఇది ఇది నాకు it was very important. I feel more than anything I feel very relieved, I feel happy. And ఇదంతా మీ అందరి ప్రేమ వల్లనే, ఆ, మీ మీడియా అంతా ఎంత నా వెనక ఎంత ఉన్నారో నేను చూస్తున్నా చూసినా, మన తెలుగు ప్రజలు నా నా వెనకాల ఎంత ఉన్నారో నేను నిన్నటి నుంచి చూస్తున్నా. మన ఫ్యాన్స్ అందరూ సినిమా గురించి ఎంత మొక్కుకున్నారో, ఎంత ఎంత చూస్తున్నారో, ఎంత సెలబ్రేట్ చేస్తున్నారో చూస్తున్నా. నేను చెప్పినట్టు ఇది ఇదంతా ఆ వెంకన్న స్వామి ఆశీస్సులు, మీ ప్రేమ. U S A thank you so much. అసలు నేను ఆగస్ట్లో వస్తున్న అమెరికాలో, I really hope I can see all of you. అసలు మీరు ఆ, The love that you give is incredible. Hyderabad మీరు ఎప్పుడు నా వెనకే ఉంటారు. Uh, ఆంధ్ర మేము very soon I'm asking producer Vamsi గారు దట్ మనం అటువైపు మళ్ళీ వెళ్ళి అందరినీ కల్ కలవాలి. I'm so happy that I want to go meet the people, celebrate it with the people, with all my team. I want Rajahmundry, Vijayawada, Vizag అందరూ వెంకటేష్ని కలవాలి, సత్యాన్ని కలవాలి, మా అందరినీ కలవాలి. ఇంత మెచ్చుకుంటున్నారు మీరంతా పర్ఫార్మెన్స్లు. ఇంత థర్స్డే రోజు నేను వంశీ గారు ఫస్ట్ థర్స్డే రోజు రిలీజ్ అంటే ఇవి ఎందుకు పెడతారు నాకు ఇవన్నీ, ఫ్రైడే రోజే నాకు భయం అవుతుంది థియేటర్లు నిండుతాయని, మీరు వెళ్ళి ర్యాండమ్గా హాలిడే కాదు థర్స్డే రోజు ఇట్లా ర్యాండమ్ డెసిషన్స్ ఎట్లా తీసుకుంటారంటే, నన్ను నమ్మండి విజయ్ గారు, సినిమా బాగుంటే వస్తారు, సినిమా గురించి వెయిట్ చేస్తున్నారు అని అని వంశీ గారు అనడం, మీరు నిజంగానే రావడం, my heart is full and I thank you all. I look forward to meeting you all again and again. నేనే ఇంకా సినిమా చూడలే, మీరంతా చూసిన తర్వాత రేపు ఎల్లుండో మంచిగా వెళ్ళి చూస్తా. చూడనిస్తలేరు, థియేటర్కి వెళ్తా అంటే పర్మిషన్ కావాలి, ఇది కావాలి, అది కావాలి భయపెడుతున్నారు నన్ను. కానీ ఆ, వెళ్తా, చూడాలి, చూసి ఆ, మీ అందరితో చూసి ఎంజాయ్ చేయాలని ఉంది. But once again thank you all for for all the love. మళ్ళీ ఒకసారి తెలుగు ప్రజలకి, తెలుగు సినిమా ఆడియన్స్కి, తారకన్న, we started off with you, తారకన్నకి and every every fan out there, thank you and lots of love.
Bonding అనేది
మొత్తం ఈ జర్నీ ఎలా అనిపించింది వంశీ గారితో మీకున్న బాండింగ్, ప్రొడ్యూసర్
Producer మొత్తం I really enjoyed the making of this film.
ఈ జర్నీ ఎలా ఉంది?
నేను ఫుల్లీ ఎంజాయ్ చేసిన making. It took a while but very enjoyable, amazing team, amazing cast. So it was a అదే అదొక సాటిస్ఫాక్షన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. చేసిన చేసిన one and half year of shoot we enjoyed and did it.
Vamsi గారు లేకపోతే ఇంత గ్రాండియర్ గా ఉండేది కాదు కూడా అని అంటున్నారు. వంశీ గారు కాబట్టి ఇంత గ్రాండియర్ వచ్చింది అని కూడా.
అది ఇంకా మీకే తెలియాలి.
అది ఏ ప్రొడ్యూసర్ అన్నా అది అన్ని మన ఊరిని పిచ్చి భ్రమలు తప్పితే ప్రొడ్యూసర్ కథ చెప్పిన తర్వాత డైరెక్టర్ అలా తీస్తానంటే ఏ ప్రొడ్యూసర్ కాదంట కదా.
సార్ వంశీ గారు, నిన్నటిదాకంటే కొద్దిగా వర్కింగ్ ఉండొచ్చి డైరెక్టర్ రాలేదనుకోవచ్చు, ఇవాళ కూడా రాలేదండి.
తిరుపతి వెళ్ళాడు,
తిరుపతి.
ఆయనకు మొక్కుంది,
మొక్కు ఉంది. యాక్చువల్లీ మొన్నటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలంటే కుదరలేదు. వా- చెప్పాను కదా మండే నైట్ కూడా వర్క్ చేస్తున్నాం. ఇంకా నిన్న నైట్ అంటే ఇక కుదరలేదు. అక్కడే ఉన్నాడు చెన్నైలో, హిందీ తమిళ్ కాపీస్ ఇస్తూ.
నెక్స్ట్ దాని నుంచి పట్టుకొస్తాం ఇక అయిపోతుంది.
మిగతా లాంగ్వేజ్ ఎలా ఉంది సార్?
తమిళ్ చాలా బాగుంది, తమిళ్ చెన్నై టేక్ ఆఫ్ అంతా చాలా బాగుంది. హిందీ ఈవినింగ్ తెలుస్తుంది మనకి.
మీ ఒక్క నిమిషం, మ్యామ్ ఏమో అడుగుతుండే.
విజయ్ గారు, ఆ, మీరు వెంకన్న బాబుకి మొక్కు తీర్చుకునేది ఉందేమో కదా, ఏం మొ- మొక్కుకున్నారు? మీ కోరిక తీరింది కదా, సినిమా హిట్ అయింది.
నేనా? ఆ, అంతే, నన్ను చూసుకోమన్నా రివర్స్లో ఏమిస్తానో చెప్పలేదు. ఇట్లా మొక్కు తీరితే ఇది ఇస్తా అది ఇస్తా అని ఏం పెట్టలేదు. కానీ వెంకన్న స్వామి కంటే మీ అందరికీ ప్రామిస్ చేసిన మీ లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేస్తా అని, అది వెంకన్న స్వామి మొక్క అనుకుందాం. అది హండ్రెడ్ పర్సెంట్ అది ఎట్లనే చేస్తా. I that I like to live that way. అది పెద్ద మొక్కు తీర్చుకునే పనిలాగా ఏం చూడను. So it's
Vijay
విజయ్ గారు, సూరి క్యారెక్టర్లో మీరు మాన్స్టర్ యాక్టింగ్లో బాగా చేశారు.
విజయ్
డైరెక్టర్ ఎంత రాసినా సరే పెర్ఫార్మెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆ పెర్ఫార్మెన్స్ మీరు చేశారు. One and half year continue ఒకే క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యి బాగా చేశారు. దీని తర్వాత ఆ క్యారెక్టర్ నుంచి బయటకు రావడానికి ఏం టైం తీసుకున్నారా? అది అయితే
నేను already next cinema prep start చేసిన, నా మెంటలీ వెళ్ళిపోయిన ఆ- ఆ రోల్లోకి. సెకండ్ ఎల్లుండి స్టార్ట్ చేయాలి షూట్, కానీ ఏదో స్ట్రైక్ ఏదో అంటుండే, మరి నాకు సరిగ్గా తెలియదు, అది తెలుసుకొని
ఇంకా కన్ఫర్మ్ అవ్వాలి
రేపు రేపు రేపు
కన్ఫర్మ్ కాలేదా? ఆ. దాన్ని బట్టి ఇంకా I'm ready to start my next film.
A shoot sir? A cinema?
Rahul Sankrityayan మైత్రితో will start shooting ఇది this.
ఇది రౌడీ జనార్దన్ మరి?
అది కూడా నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో స్టార్ట్ చేసేస్తా.
సార్. బ్రదర్ బో
యా,
విజయ్ గారు, ఇక్కడ ఒక ఫస్ట్ టెన్ మినిట్స్ తర్వాత మీ మేక్ ఓవర్ ఏదైతే ఉందో టోటల్ గా ఇదంతా కూడా టో- రెండు డిఫరెన్షియేట్స్ అవడం వలన ఇది సెకండ్ the బాగా అందరికీ ఇదైంది అనమాట.
బ్రదర్
గుండెలు చేయించుకునే ఇదంతా కూడా.
అవునవును.
సో అదంటే ఇద్దరు కలిసి కూర్చుందా లేదా మొత్తం total Gautam designing and everything?
గుండు ఈ లుక్లోకి వెళ్ళడం ఆ, నాకు అనిపించింది కథ విన్నప్పుడు, స్క్రిప్ట్ చదువుతుంటే మనకు కొన్ని కనిపిస్తుంటాయి కదా, ఇలా చేద్దాం, వీడు ఇలా ఉండాలి. So I felt like I wanted to do, అంటే డ్రాస్టికలీ ఏమైనా డిఫరెంట్ చేద్దామని ఒక కోరిక. తర్వాత స్క్రిప్ట్ పరంగా వాడు అండర్ కవర్ వెళ్తున్నాడు, so something drastically, something like you haven't seen me చేయాలని, ఇలా చేయాలని నాకు పర్సనలీ ఉండే. తర్వాత అది లో మెయింటెనెన్స్, మనము మేకప్ హెయిర్ కూర్చోవాల్సిన పని లేదు, నైన్కి పిలిస్తే ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కి సెట్లో దిగి సెట్ షూట్కి వెళ్ళిపోవచ్చు. ఆ, నాకు ఆప్షన్ ఉంటే లైఫ్ లాంగ్ అట్లనే ఉంటా. కాకపోతే ఇంకా ఆ, పెంచ ఆ, ఇంకా మమ్మీ చాలరా పెంచరా అన్నారు, ఇంకా పెంచ పెంచాలి ఇప్పుడు.
సార్ బ్రదర్ బాండింగ్లో Kingdom అనేది ఒక ఆల్ టైమ్ ఒక రెఫరెన్స్ పాయింట్లో ఉండే ఫిల్మ్ లా అనిపించింది సార్ చూస్తున్నప్పుడు.
విజయ్ ఈ విజయ్
అంటే మాకు స్పాయిలర్ ఏం కాదు, మీ ఇద్దరు చిన్నతనంలో హోల్డ్ చేసుకునే సీన్ని ఫైట్లో కట్ చేశారు, బ్రిలియంట్ కట్ అనిపించింది మాకు అక్కడి నుంచి.
యా, అది గౌతమ్ నవీన్.
అయ్యా అక్కడి నుంచి మాకు మీ బాండింగ్ అనేది ఒక పీక్స్లో దిగింది.
Yeah
అది స్టిల్ కంటిన్యూ అయింది. బ్రదర్ బాండింగ్ మాత్రం ఒక ఆల్ టైమ్ రెఫరెన్స్గా Kingdom చూడొచ్చు అనిపించింది.
yeah yeah I hope that, I have faith that for a very long time ఈ సినిమా ఒక మంచి సినిమాలా నేను అదే మీ అందరికీ నేను హిట్టు హిట్టు ఫ్లాప్లు నాకు తెలియదు, మీరందరు రెస్పెక్ట్ చేసే సినిమా అయితే డెలివర్ చేస్తామని చెప్పిన, రెస్పెక్ట్ చేసి రెస్పెక్టబుల్ సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ నేను I was confident without doubt.
Without doubt, no doubt.
Hit అనేది మీరు మాకు ఇచ్చింది.
విజయ్ ఇప్పుడు రిలీజ్ డేట్స్ మారినప్పుడు what is your state of mind?
చాలా ఫ్రస్ట్రేటింగ్ ఉంటుందండి, ఎక్స్ట్రీమ్లీ ఫ్రస్ట్రేటింగ్ ఉంటుంది.
మీ మదర్ మూవీ చూసారా?
Vamsi గారు
ఏమన్నారు? మొన్న బాగా ఎమోషనల్ అయ్యారు కదా.
చూసిండ్రు మమ్మీ ఇంటికి వస్తుంటే మేమంతా రూమ్లోకి వెళ్ళిపోయి ఒక half an hour forty minutes తర్వాత నెమ్మదిగా, ఎందుకంటే మమ్మీ చూడంగానే మమ్మీ మదర్స్కి మనమే ఇంకా ప్రపంచం కదా, ఓవర్వెల్మింగ్, వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇంకా మమ్మీ ఏం మమ్మీకి ఇప్పుడు ఈ సినిమా ఇంత రెస్పాన్స్ వస్తుందని కాదు, ఒక్కడు థియేటర్కి రాకపోయినా మమ్మీ వచ్చి నన్ను కౌగిలించుకొని ఏడుస్తుంది, అరే చిన్ను నా నాను. Mothers mothers are like that. Cinema రిజల్ట్తో సంబంధం లేదు వాళ్ళ ఎమోషన్స్కి.
ఆనంద్ గారిని చూసారండి సినిమా? ఆనంద్
తను షూట్లు ఉన్నాడు, షూట్ షూట్ షూట్కి వెళ్ళాను.
షూట్
వంశీ గారు, వంశీ గారు టూర్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారు
టూర్ కాదు కానీ ఇప్పుడు ప్రీ ట్రైలర్ ఏమో రాయలసీమలో చేసాం, ట్రైలర్ రాయలసీమలో చేసాం, ప్రీ రిలీజ్ హైదరాబాద్లో చేసాం కదా.
సార్? కొంచెం ముందు.
అందుకని మండే ఆంధ్రాలో పెద్ద సక్సెస్ ఈవెంట్ చేద్దామని, అది రాజమండ్రి ఏలూరా ఏంటనేది డిసైడ్ చేసి మండే ఈస్ట్ వెస్ట్లో ఒక చోట పెద్దగా ప్రీ I mean success meet చేద్దాం మనం ఒకసారి. ఎందుకంటే
పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నా పిలుస్తారా?
లేదు మాకు పవన్ కళ్యాణ్ ఈయనే.
ఎన్టీఆర్ గారికి సినిమా చూపిస్తారు. వంశీ గారు, ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారికి సినిమా ఏమైనా చూపిస్తే అవకాశం, ఆయన సపోర్ట్.
అన్న బాంబేలో ప్రమోషన్స్లో ఉన్నారు, పొద్దున్న ఫోన్ చేశారు, అంతా విన్ I mean కనుక్కున్నారు అంతా, చాలా హ్యాపీ అన్న కూడా రిజల్ట్తో. రాగానే చూస్తాను అన్న కూడా కొంచెం రిలీజ్ ఉంది కదా దగ్గరలో, అది అయి ఆ హడావిడి అయిపోగానే రాగానే చూస్తాను, అంత తొందరగా అంత తొందరగా చూసి మాట్లాడతాను, కానీ వెరీ హ్యాపీ అంతా వింటున్నాను ఇది అది అని చెప్పారు. అన్న ట్రాక్ చేస్తున్నారు పొద్దు నుంచి అంతా, అన్న వెరీ హ్యాపీ.
అంటే
వంశీ గారు,
కాదు,
ప్రెస్ అంటే
ప్రతి సినిమాకు ఒక నెంబర్ చెప్తారు.
ఇప్పుడేం చెప్తారా సార్?
ఒక నెంబర్ చెప్ ప్రతి సినిమాకు ఒక నెంబర్ చెప్తారు.
అలా నెంబర్ చెప్పినప్పుడల్లా ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది,
కాదు కాదండి, ప్రెస్ పిఆర్ వాళ్ళ మీద ట్విట్టర్లో వేస్తూనే ఉంటారు, సెటైర్లు వేస్తుంటారు, మిమ్మల్ని ఎక్కువ కలుస్తుంటాం మేము.
వద్దులేండి నెంబర్లు వద్దులేండి ఈసారి.
ఆ, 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 తెలుస్తుంది రెగ్యులర్ మీడియాతో ఎలా ఉంటారు, కానీ ట్విట్టర్లో మాత్రం ఫాస్ట్ రెస్పాన్సెస్ ఇచ్చి మీరు ఇచ్చిన రెస్పాన్సెస్ ఎక్కువ ట్రెండింగ్ అవుతున్నాయి.
ఇప్పుడు మన సినిమాని మనం కాపాడుకోవాలి కదా, మన ప్రాపర్టీ కదా. నువ్వు నువ్వే ఆస్తి కొనుక్కుంటే కంచేస్తావు కదా, అలా నేను కంచేయాలి కదా, అంతే తప్పదు కదా నాకు అవన్నీ.
రైట్ కాదు సార్.
సత్య గారు.